అండి, welcome to one more mini vlog. Vijayadashami part one, part two videos చూసారు కదా, పార్ట్ త్రీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి.
డైలీ లాగానే ముందుగా తులసీదేవి దగ్గర దీపం పెట్టుకుని తులసమ్మ పూజ చేసుకున్న తర్వాత గౌరీ అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు తులసి అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదులేండి. సో ఇప్పుడైతే గౌరీ పూజ అయిన తర్వాత ఇంకా దుర్గాదేవి అమ్మవారి పూజ అయితే చేసుకోవాలి. ఈ సంవత్సరం నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కదా. ఆ పదకొండు రోజుల్లో నాకు తెలిసి త్రీ ఫోర్ డేస్ అనుకుంటానండి అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. అది కూడా నార్మల్ నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటానో అదే విధంగా పూజ అయితే చేసుకుని ఆ రోజు అమ్మవారు ఏ అవతారం అయితే ఆ అవతారానికి సంబంధించిన అష్టోత్తరం పెట్టుకుని వన్ నాట్ ఎయిట్ పువ్వులతో పూజ అయితే చేసుకునేదాన్ని. అది కూడా మార్నింగేనండి. ఇంక ఈవినింగ్ దీపారాధన కూడా చేసుకోలేదు. లేకుంటే ఈవినింగ్ దీపారాధన చేసుకునే టైం ఉంటే కంపల్సరీ కుంకుమ పూజ అయితే చేసుకునేదాన్ని. సో ఇంక ఈ సంవత్సరం పూజలు అసలు ఏవి కుదరలేదు, నాకు కుదురు కూడా చేసుకోలేకపోయానండి. అదృష్టం ఉండాలి కదా దేనికైనా. సో ఒక్కొక్కసారి మనకి కుదరక ఆగిపోతూ ఉంటాము, ఒక్కొక్కసారి కుదిరినా కూడా చేసుకోవడానికి వీలు పడదు కదా. కానీ ఎప్పుడు కూడా దేవి నవరాత్రుల్లో నేను మా ఇంట్లో ఉండటం చాలా తక్కువ అండి. అంటే పూజలు స్టార్ట్ అయిన ఒకటి రెండు రోజులు, నవరాత్రులు స్టార్ట్ అయిన ఒకటి రెండు రోజులు ఉంటాం తప్ప తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతానండి. అక్కడ పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి. సో ఇంట్లో చేసుకునే పూజల కంటా కూడా మాకు టెంపుల్కి వెళ్ళి చేసుకునే పూజలు ఎక్కువ కాబట్టి అక్కడికే వెళ్తానండి ఎప్పుడు కూడాని.
అంటే ఇప్పుడంటే ఈ యూట్యూబ్ వచ్చిన కాడి నుంచి ఎక్కువగా ఏ పూజ ఎలా చేయాలో అందరికీ తెలుస్తుందండి. సో ఇంతకు ముందు అయితే అలా కాదు. దేవీ నవరాత్రులు అంటే దసరా స్టార్ట్ అయిన మొదలు లాస్ట్ విజయదశమి వరకు కూడా ఇంట్లో నార్మల్గా పూజ చేసుకోవటం, ఉదయం సాయంత్రం కూడా టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకోవటమే ఎక్కువండి. అది కూడా మా గ్రామంలో దేవీ నవరాత్రులు పెట్టింది పేరు. ఇంకా మాచవరం గ్రామం అంటే చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి వచ్చి
ఈ దసరా నవరాత్రులు పూజలు అయితే చేయించుకునేవారండి. ఇప్పుడంటే ప్రతి గ్రామంలోనే చేస్తున్నారులేండి, కానీ అప్పట్లోనే చాలా పేరు పొందిందన్నమాట పూజలకి. సో అయినప్పటికీ ఇప్పుడు కూడా చాలామంది అయితే చేయించుకుంటారు, కానీ అంతకు ముందంత కాదులేండి. ఇంకా ఎక్కడికక్కడ చేయటం వలన అటు ఇటు వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంక ఇంట్లో చేసుకునే పూజలు ఎక్కువైపోయాయండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి అవతారానికి సంబంధించిన నైవేద్యాలు చేసి పెట్టడం, ఆ అమ్మవారికి పూజలు చేయటం, అవన్నీ కూడా ఇంక ఈ ఫోనుల్లో చూసి చాలా వరకు ఇంట్లోనే చేసుకుంటున్నారండి. ఇంక పెద్ద వయసు వాళ్ళు ఎక్కువ కూర్చోలేక చేసుకోకపోవటం, ఇంక ఇలా జనం అయితే పూజలు రాయిపించుకుంటున్నారు కానీ వచ్చి చేయించుకోవటం అయితే తక్కువైపోయారు. అయితే విజయదశమి రోజు పూజ అయితే అమ్మవారికి ఈ విధంగా చేసుకున్నాను. ఆ రోజు రాజరాజేశ్వరి అమ్మవారి అవతారం కదండి. ఆ అమ్మవారి అష్టోత్తరం పెట్టుకుని వన్ నాట్ ఎయిట్ ఆ పూలతో పూజ అయితే చేసుకున్నాను. ఇంక వర్షం అయితే అలా పడుతుంది. ఇంట్లో పూజ అయిన తర్వాత ఇంక టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేసానులేండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా కార్లకి బైకులకి పూజ చేసి నిమ్మకాయలు అయితే తొక్కేస్తున్నారు. మా లిఫ్ట్కి కూడా చూసారు కదా, బొట్లు పెట్టి అలాగే నిమ్మకాయలు ఎండుమిరపకాయలు అయితే కట్టారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఆటో అయితే క్లీన్ చేస్తున్నారు. ఇలా మాకు వినాయక చవితికి అయితే చేస్తారండి. ఇక్కడ వచ్చేసి విజయదశమికి అయితే చేస్తున్నారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారు కదా.